నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో వివాహానికి ముందు మనం చూసుకుంటే మెడికల్ పరీక్షలు చేయించుకోవాలని చెప్పేసి కువైట్ ఆరోగ్య శాఖ మంత్రి అహ్మద్ ఆల్ అవాదీ గారు ఇటీవల ఆమోదం తెలిపిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే యొక్క పరీక్షలు ఎలా ఉంటాయని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. వివరాల్లోకి వెళితే కువైట్లో వివాహం చేసుకునే ముందు ఒప్పందాలకు అనుగుణంగా కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసులు ముఖ్యంగా ఎయిడ్స్ పరీక్ష, హెపటైటిస్, సిఫిలిస్ మరియు అలాగే వంశపార్యమైన రక్త వ్యాధులకు సంబంధించిన పరీక్షలు చేయించుకోవాలని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. అలాగే జన్యుపరమైన జెనెటిక్ సంబంధించిన పరీక్షలు ఏవైతే ఉన్నాయో అవి మరియు అలాగే ఎయిడ్స్ కు సంబంధించిన పరీక్షలు చేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే మాదక ద్రవ్యాలు కానీ మత్తు పదార్థాలు సేవించాడని చెప్పేసి దానికి సంబంధించిన పరీక్షలు అయితే ముఖ్యంగా చేయించుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ పరీక్షలు చేసినప్పుడు ఆ యొక్క పరీక్షల్లో మనం చూసుకుంటే పాజిటివ్ వస్తే కానీ, వ్యాధులు ఉన్నట్లు వస్తే కానీ అప్పుడు పెళ్లి కూతురు తరపున ఉన్న కుటుంబ సభ్యులు మరియు పెళ్లి కొడుకు తరపు ఉన్న కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంగీకరించి అసురక్షితమైన వివాహానికి మేము ఆమోదం తెలుపుతూ ఉన్నాము. అలాగే వరుడుకు కానీ వధువుకు కానీ ఎటువంటి రోగాలు ఉన్నా పర్వాలేదు, మేము చూసుకోగలమని చెప్పేసి వాళ్ళు ఒప్పందంలో సంతకం చేసుకుంటే మాత్రం ఆ యొక్క వివాహానికి రెండు పార్టీలు తప్పనిసరిగా సంతకం చేయాల్సి ఉంటుందని చెప్పేసి ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ప్రవాసులు పెళ్లి చేసుకున్నా సరే, అలాగే ఎవరైనా కువైటీలు పెళ్లి చేసుకున్నా సరే తప్పనిసరిగా వాళ్ళైతే ఈ యొక్క టెస్టులు అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో కొంతమంది కువైట్లో ఎయిడ్స్ బారిన పడుతూ ఉన్న నేపథ్యంలో అక్రమ సంబంధాలు పెట్టుకుని ఎయిడ్స్ బారిన పడుతూ ఉన్నారు. మరోపక్క మాదక ద్రవ్యాలు సేవించి చాలా మంది మనం చూసుకుంటే మత్తు పదార్థాలు సేవించి వాళ్ళ యొక్క భవిష్యత్తును నాశనం చేసుకుంటూ ఉన్నారు. వాళ్లకు పెళ్లి చేస్తే గాని వాళ్ళు సైకోలుగా మారి తల్లిదండ్రులను లేదా భార్యను కూడా చంపుతూ ఉన్న నేపథ్యంలో ఈ యొక్క పరీక్షలు కీలకంగా మారనున్నాయని చెప్పి నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.